Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో వివరంగా అందించబడుతుంది. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు సమయానుసారంగానైతే మీకు వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. డైలీ 2 to 3 hour work చేసి దాదాపు ఒక 3 నుంచి 4 న్యూస్ పేపర్లు చదివి మీకు అందులో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైతుందో వాటిని మీకు అందించాలనే ఉద్దేశంతోనే మనకైతే మీకు ఈ వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇక్కడ వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు 30% IR, DA, PRCకి విడుదలకు ఆర్థిక శాఖ ప్రకటన అనేది ఒక వార్త అయితే రావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల అనంతరము రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఎలక్షన్కి సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే మనకు లోకల్ బాడీ ఎలక్షన్కి సంబంధించి మనకు ఈ సంవత్సరం డిసెంబర్లో లేదా జనవరిలో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికంటే ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 30% IR, అదేవిధంగా DAను, PRCని కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీటి ద్వారా కూడా కొన్ని ఓట్లను వాళ్ళు స్వీకరించే ఆలోచన కూడా ప్రభుత్వం అయితే చేస్తూ ఉన్నది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి interimreleife ఏదైతే ఉందో ఇంటరిమ్ రిలీఫ్కి సంబంధించి ఈ యొక్క దీన్ని 30% అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. dearness allowance అనేది మన గతంలో చూసుకున్నట్లయితే 3%గా DAను పెంచుతామని గతంలో కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన మాటకు కట్టుబడి DAను కూడా 3% పెంచే ఆలోచన కూడా ప్రభుత్వం అయితే చేస్తున్నది. దీని ద్వారా దాదాపు 55% అనేది DA పెరిగే అవకాశాలు అయితే 100కు 200% అని చెప్పుకోవచ్చు. వీటితో పాటు కూడా PRC కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకి 8th pay commission అనేది ఈ నెల అంటే వచ్చే నెల డిసెంబర్ 31వ తారీఖు నాటికి ఈ 7th pay commission అనేది ముగుస్తుంది. 8th pay commission కూడా వస్తే దాని ద్వారా PRC కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి తాజా సమాచారం. దీనివల్ల PRC ఒకవేళ పెరిగితే DA కూడా ఆటోమేటిక్గా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని వీటి ద్వారానైతే ఆర్థిక శాఖనైతే అనుమతి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. వీటికి సంబంధించిన మరింత సమాచారం మీకు అందిన వెంబడే దీనికి సంబంధించి మరి DA ఏ విధంగా ఎంతవరకు పెంచుతారు, మరి ఏ డేట్స్ వరకు ఇది ఇంప్లిమెంట్ చేస్తారని వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోస్ రూపంలో మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. సమాచారాన్ని కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. Thank you, thank to all. Like కొట్టడం అయితే మర్చిపోకండి. బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. Thank to all.